Audio Jungle. Audio Jungle.
Medak జిల్లా కేంద్రంలోని కేవల్ కిషన్ భవన్లో దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ మల్లేశం ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం ఆరున్నర గంటలకు దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. దొడ్డి కొమరయ్య చిత్రపటం పూలమాలలు వేసి నివాళులర్పించారు. దొడ్డి కొమరయ్య స్ఫూర్తితో పోరాటాలు నిర్వహిస్తామన్నారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ మల్లేశం మాట్లాడుతూ.
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట మొదటి అమరుడు కామ్రేడ్ దొడ్డి కొమరయ్య గారి డెబ్బై ఎనిమిదవ వర్ధంతిని ఈరోజు మెదక్ పట్టణంలోని కేవల్ కిషన్ భవన్లో నిర్వహించడం జరిగింది. ఆనాడు నైజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా, భూస్వామ్య దోపిడీ పాలనకు వ్యతిరేకంగా సంఘం ఆధ్వర్యంలో, కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో జరిగినటువంటి మహత్తర పోరాటం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం. ఆ పోరాటం యొక్క ఫలితంగా నాడు తెలంగాణ ప్రాంతంలో భూస్వాముల దగ్గర పది లక్షల ఎకరాల భూమి గుంజి పేద ప్రజలకు పంచినటువంటి చరిత్ర కమ్యూనిస్టు పార్టీది. ఆ పోరాటమే లేకపోతే నేడు బానిసత్వానికి వ్యతిరేకంగా జరిగేటువంటి తిరుగుబాటు అనేటువంటిది తెలంగాణలో గుర్తుండేది కాదు. ఆ దొడ్డి కొమరయ్య యొక్క అమరత్వం తర్వాత తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో చాకలి ఐలమ్మ లాంటి, బందగి లాంటి అనేక మంది ప్రాణత్యాగాలు చేసినటువంటి చరిత్ర ఉంది. మరి దొడ్డి కొమరయ్య గారి యొక్క అమరత్వానికి కీలకమైనటువంటి భూమిక ఆనాడు భూస్వాముల యొక్క దోపిడీ పాలనకు వ్యతిరేకంగా, నైజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తుంటే నేడు వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి, సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి కడవెండి గ్రామంలో ఆనాడు దొడ్డి కొమరయ్య నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రజలు ఉద్యమం చేస్తున్నారు, ప్రదర్శన చేస్తున్నారు. దొడల గడి గడి మీదకి వెళ్తుంటే ఆ రోజు భూస్వాముల యొక్క గూండాలు దొడ్డి కొమరయ్య మీదకి కాల్పులు జరిగితే తను మరణించడం జరిగింది. మరి దొడ్డి కొమరయ్య గారు ఆనాడు ప్రజల కోసం ప్రాణ త్యాగాలు చేసిర్రు. నేటికి ఇంకా తెలంగాణ ప్రాంతంలో ఇంకా భూస్వామ్య వ్యవస్థ కొనసాగుతున్నది. భూములు పేదల యొక్క భూములు దొరలు గుంజుకున్నటువంటి వ్యవస్థ కొనసాగుతున్నది. రియల్ ఎస్టేట్ వ్యాపారం పేరుతోని సామాన్య ప్రజానికానికి ఇంకా తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతున్నది. దళితులకు భూమి లేదు, బలహీన వర్గాలకు భూమి లేదు. కొంతమంది సంపన్న వర్గాల చేతుల్లో నేటికి కొనసాగుతున్న ఈ పరిస్థితుల్లో ఆనాడు మెదక్ జిల్లాలో కేవల్ కిషన్ గారు కూడా అనేక పోరాటాలు చేసిర్రు. ఆ ఆ తర్వాత కేవల్ కిషన్ స్ఫూర్తిగా మెదక్ జిల్లాలో సిపిఎం పార్టీ కూడా ఇట్లాంటి పోరాటాలు నిర్వహిస్తున్నది. దొడ్డి కొమరయ్య గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడం కోసం ఆయన వర్ధంతి సందర్భంగా సిపిఎం మెదక్ జిల్లా కమిటీ ఈ జిల్లాల ప్రజల కోసం పోరాడుతుందని చెప్పి ప్రతినబూనుతున్నాం.